బ్రహ్మ మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాటకు తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. మీరేం అధైర్యపడదని, బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐసీ ఉన్నారు.
రూమా చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఫస్ట్ ఏ బెడ్ అండి?
చంద్రశేఖర్ గారికి టెన్ పర్సెంట్ బర్న్స్ బాగానే అవుతుంది చంద్రశేఖర్ సార్.
ఎన్నో bed
Bed two sir, right సైడ్లో third bed sir.
Chandrasekhar? Third bed. Chandrasekhar
అవును సార్.
Teacher escort అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి.
అవును సార్.
బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు మా Rambabu ఎక్కడ?
K Rambabu sir.
First one sir, first page, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burn sir. ఇది sir twenty four percent.
First bed మనం చూసాం కదా సార్, ఫస్ట్ బెడ్ చూసాం కదా.
ఎన్నో అయితే ఫస్ట్ బెడ్,
First bed sir.
First bed ఇదా?
అవును sir.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ గారు,
Chandrasekhar.
Ten percent Mahesh, Y Mahesh.
Mahesh Babu.
Why
Mahesh Babu రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది థర్డ్ థర్డ్
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా?
బాగానే ఉన్నాడమ్మా, బాగానే
Ten percent sir, ten percent burn sir, but ten years eye injury ఉంది sir.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ Percent I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
ఆర్థోపెడిక్స్ ట్రీట్మెంట్
ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్కోట్ ఎస్కోట్ నియోజకవర్గం.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది, ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు పిల్లలు
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం ఇదిగా ఉన్నాడు. మీరమ్మా?
K Narayana
last
K
K Narayana
కొనదన్ ఇక్కడ సార్, Narayana కొండన.
Narayanarao.
ఇది సిక్స్
మనం చూసిన ఏ పెట్టింది Narayanarao
thirty six in the last sir.
లాస్ట్లో చూసాం. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు
బయటికి
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమ్మా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య మీరేనా?
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అని అంటుంది.
Fifty five percent,
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దండి. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్ దేవుడు ఎంత పర్సెంట్ బలమే?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
fifty seven percent అమ్మ burns.
Fifty fifty seven percent ఉందమ్మా.
మహేష్ బాబు గారు
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవర్లీ అన్ని విధాలుగా.
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర
మహేష్
కాదండి, మహేష్ బాబు అండి
మహేష్ మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరగతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నాను. దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది. ఇప్పుడు లేదు, ఇప్పుడంతా బాగున్నాడు.
సార్ నారాయణరావు సార్ నారాయణరావుకి ఇక్కడ మొత్తం కళ్ళు చూపు
అవన్నీ సర్జరీ చేస్తామండి, పిల్లలు చూస్తే బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ చేస్తారు. మీరు ఏం ఆధారపడతారు.
Ten percent.
నేను నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎక్కడ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాను.
ఉద్బుద్ధులో.
ఈ దీంతో ఇలాంటి సంఘటన జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. Thank you. వీళ్ళకందరికీ కూడా సరే, వీళ్ళకందరికీ కంఫర్ట్ అవన్నీ ఇచ్చి భోజనం అవన్నీ అరేంజ్ చేసి అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులు కూడా ఇన్సూరెన్స్ నేను అవన్నీ రావాలి. నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కాదు, ఏం కాదు. నీకేం కావాలైనా అన్నయ్య నీకున్నా ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.